ఏసీ స్టేడియం స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు 1200 మందికి పౌష్టికాహారం అందించిన దాతలు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గణపం రాజగోపాల్ రెడ్డి, పులిచర్ల వెంకట నారాయణ రెడ్డి, బి హనుమాన్ ఈ ముగ్గురు సహకారంతో 1200 మంది క్రీడాకారులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్సర్, వ్యవస్థాపక అధ్యక్షులు ఏకోలు రాఘవరెడ్డి, పౌష్టికాహారం చైర్మన్ నున్న సుబ్రహ్మణ్యం పాల్గొని ముగ్గురు దాతలకు ఎలక్ట్రిక్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడుకి వ్యవస్థాపక ఏగోలు రాఘవరెడ్డి చేతుల మీదుగా దాతలకు ముఖ్య అతిథులకు శాలువాలు కప్పి ఘనంగా అభినందించడం జరిగింది. కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు బి వెంకటనారాయణ, షేక్ అజ్మీర్ బాషా, షేక్ యస్దాని, సయ్యద్ కరీముద్దీన్ తదితరులు చివరి రోజు అందరూ పాల్గొని ఘనంగా క్రీడాకారులకు 1200 మందికి పౌష్టికాహారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
బనానాస్, గుగ్గులు, కోడిగుడ్లు, బిస్కెట్లు.
మమ్మల్ని బాక నువ్వు.
Kind attention, all walkers, మన మేడం గీతా మేడం గారిది ఈరోజు మన గ్రౌండ్ లో ఐఫోన్ మిస్ అయిందంట. ఎవరు కనపడినా స్టేజ్ దగ్గర తెచ్చివ్వాల్సిందిగా కోరడమైంది. గీతా మేడం.
అందరూ లైన్లో రావాలా?
అందరూ లైన్లో రావాలా?
స్మైల్ వాకర్స్ అసోసియేషన్ మన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఏకొల్లు రాఘవరెడ్డి గారి ఫౌండర్గా సారథ్యంలో గణపం రాజగోపాల్ రెడ్డి మదార్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ టీం అంతా కూడా చక్కగా పిల్లలకి పౌష్టికాహారాన్ని జూన్ నెల 1 నుంచి ఈ రోజు 7వ తారీఖు ముగిస్తుంది.
ప్రతిరోజు 4 ఐటమ్స్, కోడిగుడ్డు, బిస్కెట్, గుగ్గుళ్ళు, అరటిపండు, ఇలా పౌష్టికాహారమైనటువంటి వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, వాకర్స్కి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఘనంగా చాలా చక్కగా చేశారు. ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటారు. ఆర్థిక సహాయం చేస్తుంటారు, తర్వాత అన్నదానాలు చేస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ స్మైల్ వాకర్స్ ముందుంటుంది. అవగాహన సదస్సులు, మెడికల్ క్యాంపులు ఇవన్నీ కూడా చేస్తూ వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా స్మైల్ వాకర్ అంటే ఒక గుర్తింపు ఉంది. ఈ మధ్య కాలంలోనే వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, గవర్నర్ కూడా వచ్చి స్మైల్ వాకర్ని అప్రిషియేషన్ చేసిపోయినారు. ఈ 7 రోజుల కార్యక్రమం రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. టీం అంతా కూడా మన అజ్మీర్ బాషా కానీ, మదార్ సాహెబ్ కానీ, నారాయణ కానీ వీళ్ళంతా కూడా టీము ఒక కమిటీగా వేసుకొని నున్నా సుబ్రహ్మణ్యం వీళ్ళు ఒక నలుగురు టీముగా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. ఈ రోజుతో ఈ పౌష్టికాహార పథకం ఈ సంవత్సరానికి చివరి రోజు ఇది 7వ తారీఖు. అందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు. ధన్యవాదాలు. నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walkers International elect governor.
నాకు మా రాజగోపాల్ రెడ్డి సార్ అంటే నాకు చాలా ఇష్టం. నాకు నేను ఆయన పిలవంగానే నేను రావడం జరిగింది. ఈరోజు మా స్మైల్ వాకర్స్ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఏమంటే మాకు ఈ ఒక 1 వీక్ ఇచ్చారు ఈ పౌష్టికాహారం పంచడానికి. కాబట్టి మా ఈ లాస్ట్ ఈరోజు చివరి రోజునటువంటి ఈరోజు అందరం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి మదార్ సాహెబ్ గారి ఆధ్వర్యంలో, మా ఎక్స్ గవర్నర్ అయినటువంటి ఏకొల్లి రాఘవారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటువంటి ప్రోగ్రాం చాలా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే 9వ తేదీ మన వాకర్స్ అందరికీ మన గ్రూప్స్ అయినటువంటి AC stadium walkers, friends walkers and అలాగే స్మైల్ వాకర్స్, ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ కలిపి మా స్మైల్ వాకర్స్ ఆధ్వర్యంలో అందరికీ టిఫిన్ కూడా ఉంది. ఆ రోజు ఉదయం 8:30 గంటలకి అందరూ రావాల్సిందిగా కోరుకుంటాం ఈ సభ.
శుభాభివందనాలు. అట్లానే ఇక్కడ వచ్చినటువంటి వాకర్స్ మిత్రులు ప్లస్ పిల్లలు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని తీసుకోవడానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు మనం అంటే మామూలుగా స్టేడియంలో తిరుగుతుంటారు. ఇంతకుముందు మనం కొన్ని గ్రూపులు ఒక నెల రోజులు మాత్రమే కొనసాగేది. కానీ ఈరోజు ఇప్పుడు మన స్మైల్ వాకర్స్ కూడా తమ వంతు పాత్రగా తీసుకొని దాతలు ముందుకొచ్చి ఈ పౌష్టికాహారాన్ని ఏర్పాటు చేయటం నిజంగా కూడా మదార్ గారు మామూలుగా మదార్ గారు కావచ్చు, రాఘవరెడ్డి గారు కావచ్చు, నున్నా సుబ్రహ్మణ్యం ఆయన ప్రత్యేకంగా అభివందనలు చెప్పాలి. ఎందువలంటే ఆయన ఈ కార్యక్రమానికి ముఖ్య నిజంగా పాత్ర వహిస్తూ ఇక్కడ అన్ని పనులు చూసుకుంటూ అందరికీ ఈ పౌష్టికాహారం అందేటట్టు చేస్తున్నారు. అట్లానే మాకు యజ్దాని గారు కూడా వచ్చున్నారు. వాళ్ళ ఇప్పుడు ఈరోజు బక్రీద్ కాబట్టి ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు సోదరి సోదరులకు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరో ముఖ్య స్మైల్ వాకర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు.
ఓకే.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి స్మైల్ వాకర్స్ అసోసియేషన్ రాజగోపాల్ రెడ్డి కావచ్చు, రాఘవరెడ్డి కావచ్చు, మిగతా ముఖ్యమైనటువంటి ఆ వ్యవస్థాపకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా mother గారు కావచ్చు, అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు వాకింగ్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, వ్యాయామాలు కానీ చేసే వాళ్ళను ప్రోత్సహించేదానికి ఉపయోగపడతాయి. ఇవి చాలా మంచి కార్యక్రమం. మనం ఎప్పటి నుంచో సనాతన మన ధర్మంలోనే, మన సాంప్రదాయంలోనే ఉన్నటువంటి ఈ వ్యాయామం అనేది మనకు ఉండింది. తర్వాత మనకు మోడీ గారు 2014లో ప్రధానమంత్రిగా అయిన తర్వాత మన భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి వ్యాయామంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నట్టుగా దీన్ని యోగా డే కూడా చేసి ఆ విధంగా ప్రపంచానికే దీన్ని పరిచయం చేసినటువంటి ఒక నేపథ్యం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఇట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తూ మంచి పౌరులను, మంచి బాధ్యత కలిగినటువంటి పౌరులను తయారు చేసి మంచి శారీరక దృఢత్వం, అదేవిధంగా ఇంకొక కోణంలో కూడా మానసిక దృఢత్వం పెరిగి మంచి భారతదేశంలో మంచి పౌరులుగా ఉండి భారతదేశానికి ఒకవేళ రాబోయే రోజుల్లో ఏదైనా విపత్తు జరిగినా కూడా దృఢంగా మనం అందరం కూడా ఉందాము, మీ వెనుక, సైన్యానికి వెనక, ప్రధానమంత్రి మోడీ వెనక అని చెప్పని మనం తెలియజేసుకుంటూ మంచి దృఢత్వంతో మనందరం కూడా దేశాన్ని బలంగా ఉంచేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి, పౌరులు బలంగా తయారయ్యేందుకు ఉపయోగపడతాయని చెప్పని చెప్తూ ఈ కార్యక్రమానికి మనం పిలిచినటువంటి పెద్దలందరికీ కూడా, స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.